యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. హెబ్రీయులకి రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం నుంచి 20వ వచనం వరకు. ఆయన అంతకు ముందు అంటే ఒక్కసారి పరిశుద్ధాత్మ దేవుని వరములను చూచి, ఆ తర్వాత పరలోక సంబంధమైన ఆ వరమును ఆయన రుచి చూసి ఇవన్నీ చెప్పిన తర్వాత, వీటిలన్నింటినీ రుచి చూసిన తర్వాత మరలా తప్పిపోతే వాళ్ళు వెలిగించబడ్డం అసాధ్యము అని చెప్తా ఉంటున్నాడు. అని చెప్పిన తర్వాత అంటే ఇక్కడ రక్షణ పోతుంది అనే సందర్భం ఉన్నట్టు మనకి కనిపిస్తా ఉంది. కానీ ఆ టోటల్ సందర్భాన్ని మనం గనక గమనిస్తే అప్పుడు ఒకసారి నిజంగా రక్షించబడినోడు రక్షణ ఎన్నడూ పోగొట్టుకోడు అనే విషయం చాలా స్పష్టంగా ఈ అధ్యాయంలోనే మనకు కనిపిస్తూ ఉంటుంది. 9, 10 వచనాల్లో మనం చూసినట్లయితే, మీ విషయమైతే నేను ఇలాంటి దృక్పథాన్ని కలిగి లేను అని చెప్తున్నాడు. మీ విషయానికి వచ్చేటప్పటికి నాకు ఇంకా శ్రేష్టమైన తలంపులు ఉన్నాయి, ఎందుకంటే మీ రక్షణ విషయము వేరు అని చెప్తా ఉంటున్నాడు. అంటే రక్షణ విషయం వేరంటే I have better view of your salvation, మీ రక్షణ గురించి నాకు ఇంకా కొంచెం మెరుగైన అవగాహన ఉంది అని అంటే ఒక్కొక్కరి రక్షణ వేరు వేరు రక్షణ కాదు. ఆయన మాట్లాడుతుంది వీళ్ళ గురించి, ఎవరైతే ఈ యూదులుగా రక్షించబడిన వాళ్ళు ఉంటున్నారు వీళ్ళ గురించి మాట్లాడుతూ అంటున్నాడు, మీరు నిజంగా రక్షించబడ్డారని నాకు తెలుసు, కాబట్టి ఈ కార్యం నిజంగా మీలో జరిగింది కాబట్టి మీ విషయము ఇప్పుడు పైన చెప్పిన ఈ వచనాలు అన్వయించవు అని చెప్తా ఉంటున్నాడు. వాళ్ళు నిజంగా రక్షించబడ్డారు అనే దానికి రుజువులుగా ఆయన చెప్తా ఉంటున్న మాటలు, మొట్టమొదటిది 10వ వచనంలో దేవుడు అన్యాయస్తుడు కాదు అని చెప్పి, మీరు నిజంగా రక్షించబడ్డారు కాబట్టి దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన మిమ్మల్ని రక్షించిన తర్వాత మన రక్షణకి ఆధారం ఆయన, రక్షణ కొనసాగించేది ఆయన, రక్షణని ముగింపు చేసేది కూడా ఆయనే అని హెబ్రీ 12వ అధ్యాయములో ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా రక్షించబడ్డాము అనే దానికి ఈ 10వ వచనం చక్కటి రుజువులు ఇస్తా ఉంటున్నాడు. మీరు నిజంగా రక్షించబడ్డారు కాబట్టి మొట్టమొదటిది మీ క్రియలు మీ విశ్వాసాన్ని వెంటాడుతూ ఉంటున్నాయి, మీ క్రియలు మీ విశ్వాసాన్ని అనుకరిస్తూ ఉంటున్నాయి అని చెప్తా ఉంటున్నాడు. యాకోబు రాస్తున్నాడు, క్రియలు లేని విశ్వాసం మృతము. కనుక యేసు ప్రభుని నిజంగా వాస్తవంగా మనం గనుక విశ్వసిస్తే ఖచ్చితంగా దానికి తగిన క్రియలు, దానికి తగిన విధానంలో మనము ప్రభుని అనుకరించి ప్రభుని అనుసరించే వారిగా ఉంటాము. మనం ప్రభుని విశ్వసించినప్పుడు ఆ యొక్క విశ్వాసము మన జీవితంలో ఉంటున్న ప్రతి పరిస్థితిలో, ప్రతి పరిధిలో ఆ యొక్క విశ్వాసము పనిచేసేదిగా ఉంటుంది. ప్రతి మూల, ప్రతి విషయంలో ఆ యొక్క విశ్వాసము మనపై మన క్రియలలో, మన మాటల్లో, మన నడకలు అన్నిట్లో ప్రభావము చూపిస్తే క్రియలు మారిపోతాయి. ఈ విశ్వాసము క్రియల్ని మారుస్తేనే అది నిజమైన విశ్వాసము అని చెప్తూ ఆ తర్వాత రెండోది అంటున్నాడు, మీకు దేవుని నామం ఎడల, అంటే యేసు ప్రభు వ్యక్తిత్వం ఎడల మీకుంటున్న ప్రేమే రుజువు మీరు నిజంగా రక్షించబడ్డారని. అంతేకాక మూడవది, మీరు పరిశుద్ధుల్ని ఎలా సేవించారో, పరిశుద్ధుల్ని ఇంకా ఎలా సర్వ్ చేస్తున్నారో ఇది రుజువు. కాబట్టి మీ విషయం వేరు అని చెప్తా ఉంటున్నాడు. రక్షణ అని అంటే బైబిల్ చెప్తున్న రక్షణ, మనము క్రీస్తుని కేంద్రీకృతంగా చేసుకొని ఆయనని ప్రేమించే రక్షణ. ఒకవేళ గనక కేవలం భావోద్రేకమును బట్టి ఒకవేళ మనం తీర్మానం తీసుకుంటే అది ఉట్టి భావోద్రేకం వలన అయితే అది నిజమైన స్వచ్ఛమైన రక్షణ కాదు. రెండోది, అది ఒకవేళ గనక మతపరమైన ఆచారాలే మనకి ఇది చేసినందుకు, అది చేసినందుకు, నేను ఇలా నీతిగా బతికినందుకు రక్షించబడ్డాను అని మన క్రియలను ఆధారం చేసుకున్నదైతే అది వాస్తవమైన రక్షణ కాదు. అంతేకాదు మూడవది, రక్షించబడిన తర్వాత ఆ యొక్క రక్షణ అనుభవాన్ని మన జీవితంలో ప్రతి ఏరియాలో, ప్రతి పరిధిలో దాని ప్రభావాన్ని మనం చూడ్డానికి, దాని ప్రభావం రోజు రోజుకి వ్యాపించకపోతే మన రక్షణ వాస్తవమైంది కాదు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్న మాట, ఒకవేళ గనక ఒక వ్యక్తి కేవలం భౌతికంగా నాకేం దొరుకుతుంది అంటే ఏదో సమృద్ధి కొరకు, ఆశీర్వాదం కొరకు, దీని కొరకే విశ్వసిస్తే ఆయన రక్షణ కూడా సరైన రక్షణ కాదు. క్రీస్తు కేంద్రీకృతమైన యేసు ప్రభు మీద ప్రేమ అనేది పుట్టాలి. కనుక క్రీస్తు కేంద్రీకృతమైన రక్షణ అయి ఉండాలి. నిజంగా ఎవరైతే రక్షించబడతారో వాళ్ళు రక్షణని పోగొట్టుకోవడం అసాధ్యము అనే ఈ నేపథ్యంలో, ఈ కాంటెక్స్ట్లో ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే 11, 12 వచనాల్లో ఆయన వారికి ఒక హెచ్చరిక ఇస్తూ ఆయన అంటున్నాడు, అయితే దయచేసి మీరు సోమరులు అయిపోబాకండి. మీరు ఎట్లాగైతే విశ్వసిస్తూ వచ్చారో, ప్రభుని ప్రేమిస్తూ వచ్చారో, క్రియలు మీ విశ్వాసాన్ని వెంటాడుతూ వచ్చాయి. అంతేకాకుండా మీరు ప్రభుని ప్రేమిస్తున్న పరిశుద్ధులకి సేవ చేస్తూ ఉంటున్నారు. ఈ విషయంలో ఏమాత్రం సోమరులు కావద్దు. ఆసక్తితో ఇలానే ముందుకు పరిగెత్తండి. ఎప్పటి వరకు అని అంటే ఆ మీ నిరీక్షణ ముట్టే వరకు, ఆ ప్రభు దినము వచ్చే వరకు కూడా మీరు దీంట్లో ఓపికతో పరిగెత్తండి, మీ అంతం వరకు పరిగెత్తండి అని చెప్తా ఉంటున్నాడు. కనుక నిజమైన రక్షణ అనేది చివరి దినం వరకు పరిగెత్తడం మీద ఆధారపడుతుంది. లేకపోతే చివరి దినం వరకు పరిగెడితేనే మనం కలిగిన రక్షణ నిజమైన రక్షణ. ఒకవేళ కొన్ని రోజులై ఆగిపోయి, కొన్ని రోజులై భావోద్రేకాలు చనిపోయి, కొన్ని రోజులై ఏదో అట్లా భావాలన్నీ లేచి ఆ తర్వాత మళ్ళీ మామూలు అయిపోతే అది వాస్తవమైన రక్షణ కాదు అని చెప్తా ఉంటున్నాడు. ఇక్కడ దీన్ని రుజువు చేయడానికి ఆయన ప్రభువు అబ్రహాంకి ఇచ్చిన మాటని గుర్తు చేస్తా ఉంటున్నాడు. అబ్రహాంతో ప్రభు చెప్తా వచ్చాడు, నేను నీ సంతతి వారిని బహుగా ఆశీర్వదిస్తాను, వాళ్ళు బహుగా వృద్ధి పొందుతారు అని చెప్తా ఉంటున్నాడు. ఇది ఆయన వాగ్దాన పూర్వకంగా చెబుతా వచ్చారు. వాగ్దానము అంటే దేవుడు నేను ఇది చేస్తానని మాట ఇవ్వడం. అయితే ఒక వ్యక్తి ఎప్పుడైతే ఖచ్చితంగా ఒక వ్యక్తి ప్రమాణం చేస్తాడో, అంటే ఒట్టు పెట్టుకుంటాడో, అప్పుడు ఇంకా వ్యక్తి it's binding, అంటే ఇంకా కట్టబడినట్టే. దానికి విరోధంగా ఆ వ్యక్తి వెళ్ళడానికి వీలే లేదు. ఒకడు ఒట్టు పెట్టుకునేటప్పుడు తనకంటే ఏదన్నా గొప్పదేమన్నా ఉంటే దాని మీద ఒట్టు పెడతాడు. అంటే సహజంగా ప్రాపర్టీ షూరిటీగా పెడతారు, వాళ్ళ శాలరీ సర్టిఫికెట్లు షూరిటీగా పెడతారు. అంటే వీళ్ళకంటే పెద్దవి అవి అన్నట్టు వాటిల్ని షూరిటీలుగా పెడతా ఉంటారు. ఒక్కసారి వాటిని షూరిటీగా పెట్టారు అని అంటే వీళ్ళు ఇంకా వెనక్కి వెళ్ళడానికే వీల్లేదు, ఇక తిరిగి రాయలేని దాంట్లో వీళ్ళు కట్టుకుంటున్నారు అని అర్థం. కనుక ప్రభువు ఉట్టి వాగ్దానం చేయడమే మాత్రమే కాకుండా ఆయన అబ్రహాముతో ఒట్టు పెట్టుకొని ఈ మాట చెప్తా వచ్చాడు. ఆయన సహజంగా మనిషి అయితే తనకంటే పెద్దది, తన తర్వాత మిగిలే దాని మీద ఆయన ఒట్టు పెట్టేవాడిగా ఉంటాడు. కానీ దేవుడు ఆయన కంటే పెద్దది ఏమీ లేదు కదా. దేవుడి కంటే శ్రేష్టమైంది, దేవుని కంటే ఉన్నతుడు ఇంకెవరు లేరు. కాబట్టి దేవుడు తన మీద తానే ఒట్టు పెట్టుకొని ఈ మాట చెప్తా వచ్చాడు. అంటే నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను బహుగా వృద్ధిలోకి తీసుకొని వస్తా అనే ఈ యొక్క వాగ్దానాన్ని ఒట్టు పెట్టుకొని చెబుతా వచ్చాడు. ఇంక ఇది తిరిగి రాయలేనిది, ఇది ఇక నిర్వీర్యం కానిది, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంతే, ఇది ఇమ్యూటబుల్, ఇది మారనిది అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈయన ప్రస్తావిస్తూ ఉంటున్నారు. ఇంకో మాటలో చెప్పాలంటే చాలా స్పష్టంగా చెప్తా ఉంటున్న మాటలు ఏంటంటే, ప్రభువు ఈ రెండు ఎప్పుడైతే చేశాడో ఇంకా దేవుడు దాన్ని తిరిగి రాయడు. ఇంకో మాటలో ఎట్లయితే దానియేలు దినముల్లో వాళ్ళు పారసీల మాదీల చట్టం ప్రకారం రాజు ఒక్కసారి రాశాడంటే రాజు కూడా దాన్ని తిప్పలేడు అన్నట్టు. అంటే దేవుడు పూర్తిగా డిసైడ్ అయ్యి ఇంకా దీన్ని ఎప్పుడు నేను తిరగరాయను అని చెప్పుకొని అబ్రహాంతో ఈ మాట ఇస్తా వచ్చాడు. అట్లాంటి మాటే మనకు కూడా ఇచ్చాడు అని చెప్తున్నాడు. చివరి వచనంలో ఆయన చెప్తా ఉంటున్న మాట 19, 20 వచనాల్లో మనకు కూడా we have this hope. ఏంటి? ఆయన వాగ్దానంగా చేసి ఆయన ప్రమాణముగా చేసిన ఈ విశ్వాసం మనకి ఉంది అని ఆయన చెప్తా ఉంటున్నాడు. ఏంటి దేవుడు మాటిచ్చి ప్రమాణం చేసుకున్న మన పక్షంగా ఆయన చెప్పిన మాట ఏంటి? కీర్తన 110 4వ వచనంలో అంటున్నాడు. దేవుడు వాగ్దానం చేశాడు, ప్రమాణం చేసి ఈ మాట చెప్తా ఉంటున్నాడు. నేను ఎన్నడూ దాన్ని తిరిగి రాయనని చెప్తా ఉంటున్నాడు. ఏంటది అని అంటే నిత్య యాజకుడు, నిత్య యాజకుడు మెల్కీసెదెకు క్రమమున ఉంటాడు అనే మాట. ఈ నిత్య యాజకుడు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఈ యేసుక్రీస్తు ప్రభువారు నిత్యము మన యాజకుడు, దీన్ని తిరిగి రాయను అని చెప్తా ఉంటున్నాడు. ఎంత ధైర్యం మనకి! మన ప్రభు యొక్క యాజకత్వాన్ని ఎన్నడూ తీసేయడు అని చెప్తా ఉంటున్నాడు. మన ప్రభు యొక్క యాజకత్వం నిత్యమైనది అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాదు, ఈ ప్రభువు మన కొరకై అటువైపు అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నాడు కాబట్టి మనము ఎట్లయితే ఓడలు వెళ్ళేటప్పుడు లంగర్ వేస్తే అది గట్టి దాన్ని పట్టుకుంటుందో అట్లా మనం లంగర్ అటువైపు వేసాం.
ఇది ప్రభు యొక్క మాట, ప్రభు యొక్క ఒట్టు, ఈ రెండిటి మీద మన లంగరు వేసి యేసు ప్రభుని పట్టుకున్నాం. యేసు ప్రభు మన కొరకు ప్రధాన యాజకుడు, సరిపోయిన ప్రధాన యాజకుడు, ఆయన మనల్ని ప్రేమించే ప్రధాన యాజకుడు, ఆయన మనల్ని అర్థం చేసుకునే ప్రధాన యాజకుడు, మన కొరకు విజ్ఞాపన చేసే ప్రధాన యాజకుడు, ఓటమి ఎరగని ప్రధాన యాజకుడు అనే విషయాల్ని చాలా స్పష్టంగా ఇక్కడ రాస్తా ఉంటున్నారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మేము పొందిన రక్షణ వాస్తవం అని ఎరిగి జీవితాంతం దాని కొరకు పరిగెత్తే కృపను మాకు అనుగ్రహిస్తాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.